Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మహారాష్ట్రలో మరొక సంచలన సంఘటన చోటు చేసుకుంది రాజకీయాల్లో. గతంలో మనం చూసాం అక్కడ ఎవరెవరి మధ్య పొత్తులున్నాయి, ఏం చేశారు ఏంటి అనేది, అలాగే శివసేన రెండుగా చీలడానికి గల కారణాలు ఏమయ్యాయి అనేది అందరూ మనం చూసాం. అలాగే బీజేపీ ఆడినటువంటి ఆట కావచ్చు, లేదంటే ఎన్సీపీ మిగతా వాళ్ళు చేసినటువంటిది కావచ్చు, ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిగింది మాత్రం నిజంగానే సంచలనం అంటున్నారు. మహారాష్ట్రలో మరోసారి శివసేన, అది కూడా థాక్రే శివసేన జెండా ఎగరవేసేదానికి అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. ఎందుకు అనేది వివరాల్లోకి వెళ్ళి చూస్తే, Raj Thackeray, Uddhav Thackeray ఒకే రాజకీయ వేది మీద కనిపించి దాదాపు ఇరవై ఏళ్ల పైచిలుకు అవుతుంది. మధ్యలో ఎక్కడా కనిపించలా, అది కూడా రాజకీయంగా చూసుకున్నప్పుడు, రైట్. అయితే ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఒకటయ్యారు. మహారాష్ట్ర నవనిర్మాణ్ సేన అనేటువంటి దాంతో నవనిర్మాణ సమితి అనేది ఒకటి వాళ్ళది, రాజ్ థాక్రేది. అలాగే శివసేన, థాక్రే శివసేన అనేది ఆదిత్య థాక్రేది, సారీ uddhav థాక్రేది. ఈ ఇద్దరు ఎడమొహం పెడమొహం అన్నట్టుగానే ముందు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళని కలిపింది రాజకీయం అని కూడా కాదు, మరాఠా నినాదం, మరాఠీ ముందు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జాతీయ విద్యా విధానం ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఒకటి నుంచి ఐదో తరగతి వరకు హిందీలో చదివించాల్సిందే, హిందీ నేర్పించాల్సిందే అంటే మాతృభాషకు సంబంధించి కూడా ఉంది కదా. సో ఇది అటు కర్ణాటక నుంచి మహారాష్ట్రకు కూడా పాకింది. ఈవెన్ తమిళ్ కూడా అందరికీ తెలిసిందే, తమిళనాడులో కూడా ఇదే ఒక రకమైనటువంటి యుద్ధ వాతావరణమే నెలకొంది భాషకు సంబంధించి. మనం మాట్లాడుకోవద్దులండి, తెలుగు వాళ్ళం, అసలు మనకు సంబంధం లేదు. మన తెలుగు నాశనం అయిపోయినా తెలుగు చచ్చిపోయినా పర్వాలేదు, కానీ సరే దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. సో వీళ్ళిద్దరూ ఇప్పుడు మరాఠీ విజయ్ దివస్ అనే కార్యక్రమానికి హాజరయ్యి శివసేన పార్టీని మళ్ళీ పునరుజ్జీవింప చేసుకోవాలి. అందులో ఎటువంటి మూడో నిర్ణయం అనేది లేదు, రెండో నిర్ణయం లేదు, మొదటి నిర్ణయంగా ఇది ఉండాలి. అలాగే మరాఠీ భాషని, మరాఠీ సంస్కృతిని కాపాడాల్సిందే, హిందీని బలవంతంగా రుద్దేటువంటి ప్రయత్నాన్ని మాత్రం చేయొద్దు, మరాఠా ముందు తర్వాతే ఏదైనా సరే అనేటువంటి ఒక నినాదాన్ని ఎత్తుకున్నారు. సో మొత్తం అంతా కూడా చూస్తుంటే భాషా వివాదం అనేది త్వరలో మిగతా రాష్ట్రాలకు కూడా పాకేటట్టుంది. మన దగ్గరికి మాత్రం రాదు, కంగారు పడకండి. అది కర్ణాటక, తమిళనాడు, కేరళ, అటు మహారాష్ట్ర ఇలా వరుసగా వెళ్తూనే ఉంటుంది. అవసరమైతే బెంగాల్లో కూడా వెళ్తుంది, కానీ మన దగ్గరికి మాత్రం రాదు. సో ఇది ఇలా పాకుతుంది. ఇక్కడ ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఇది హిందీని మనపై రుద్దేటువంటి ప్రయోగాన్ని ప్రారంభించారు, మేము దాన్ని వ్యతిరేకించకపోతే వాళ్ళు ముంబైని మహారాష్ట్ర నుండి వేరు చేస్తారు అంటూ Raj Thackeray మండిపడ్డారు. మరాఠీని నేర్చుకునేది లేదు అన్న సుశీల్ కేడియా అనే వ్యాపారవేత్త ఆఫీస్ మీద దాడి జరిగింది ఇద్దరు కలిసిన రోజే. ముంబైలో మరాఠీ మాట్లాడడం రాని వారి మీద దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులపై సీఎం ఫడ్నవీస్ హెచ్చరికలు జారీ చేశారు. మరాఠీ పేరుతో గూండాయిజం చేస్తే సహించేది లేదన్నారు. అయితే మరాఠీ ప్రజలకు న్యాయం జరగకుంటే గూండాయిజాన్ని చేస్తూనే ఉంటామంటూ uddhav Thackeray హెచ్చరించారు. ప్రజల కోసం, భాష కోసం తమని గూండాలు అని పిలిచినా పర్వాలేదు అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఇక ఇంకో పాయింట్ చూస్తే, ఇలా ఉద్యమాలు ఎలా నిర్మించాలి అనేది వాళ్ళకి బాగా తెలుసు అని కూడా నెటిజన్లు అంటున్నారు. సో వీళ్ళిద్దరూ ప్రస్తుతం కలవడం అనేది అటు బీజేపీకి కావచ్చు, కాంగ్రెస్కి, లేదంటే ఎన్సీపీకి, మొత్తం ఓవరాల్ మరాఠా మరాఠీ మహారాష్ట్రకు చూసుకుంటే ఒక సంచలనంగానే ఉంది. రేపన్న రోజు ఇద్దరు కలిసి రాజకీయాలు చేస్తే మళ్ళీ వీళ్ళు అధికారంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. మహారాష్ట్ర మరాఠా నినాదాన్ని, మరాఠా సంస్కృతి అనే ఒకదాన్ని ఎజెండాగా పెట్టుకుని ముందుకు వెళ్తే, బలవంతంగా మా మీద ఏది రుద్దొద్దు అన్న పాయింట్ని వాళ్ళు పెట్టుకుని వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఎలక్షన్స్లో పెను మార్పులు అయితే తప్పవు. అక్కడ అధికారం ఎవరి హస్తగతం అవుతుంది అనేది డిసైడ్ అవుతుంది. దీని మీద మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.